ఇక ట్రంప్ టారిఫ్స్ వార్పై మాట్లాడడానికి, పూర్తి విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం పుల్లారావు గారు. సో పుల్లారావు గారు, ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఈ Sanctioning Russia Act of 2025 ఈ బిల్ ఏంటంటారు? రష్యా నుంచి చమురు, గ్యాస్, యురేనియం కొనేటువంటి దేశాలపైన సెకండరీ శాంక్షన్స్ ఎలా వర్తిస్తాయంటారు?
హలో.
Yes sir.
ట్రంప్కి సంబంధం లేదు. నేను చాలా కేర్ఫుల్గా ఉంటాను. యాంకర్ గారు కొద్దిగా పొరపాటున అడ్రస్ చేశారేమో అంటానికి, కానీ ట్రంప్కి ఏం సంబంధం లేదు.
అంటే గ్రాహం చెప్పాడు కానీ ట్రంప్ కన్సర్న్ లేకుండానే ఆయన ట్వీట్ చేస్తాడా?
అది కాదు, ఆ గ్రామ్ ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నది 2 సంవత్సరాలు బట్టి. లిండ్సే గ్రాహం రిపబ్లికన్ పార్టీ చాలా పెద్ద నేత, 30 సంవత్సరాలు బట్టి సెనేటర్. మైక్ బ్లూమెంథాల్ అనే ఆయన డెమోక్రాటిక్, ఎప్పటి నుంచో జరుగుతుంది. రష్యాను కంట్రోల్ చేయాలంటే ఆయిల్ అమ్మకూడదు, కొత్త కాదు. గత 2 సంవత్సరాలు బట్టి 3 సంవత్సరాలు బట్టి జరుగుతూ ఉన్నది. ఒక 2 నెలలు బట్టి ఈ బిల్లు తీసుకొస్తే కానీ రష్యా లొంగదు వచ్చారు. దాంట్లో వచ్చింది ఏంటంటే ఈ గత నెలలో ఎందుకు ఈ స్పీడ్ వచ్చింది? స్పీడ్ ఎందుకు వచ్చిందంటే యుక్రెయిన్ అన్నీ ఒప్పుకున్నది, ఆ భూమి పోవటానికి ఒప్పుకున్నది, ఎలక్షన్ పెడతానికి ఒప్పుకున్నది, నాటో జాయిన్ అవ్వకుండా ఒప్పుకున్నది, ఏ సైన్యాన్ని కూడా మెయింటైన్ చేయనని ఒప్పుకున్నది, అన్నీ ఒప్పుకున్నా ఇంకా రష్యా రావట్లేదు. స్పీడప్ అయిపోయింది. ఆ బిల్లు వల్ల భారతదేశం మీద ఫోకస్ కాదే. ట్రంప్ దగ్గరికి వెళ్ళారు అనామతి తీసుకోవటానికి, చెప్పటానికి. ట్రంప్ ఓకే అన్నాడు. అంటే 500% వేస్తారు లేదా 500% వరకు వేయటానికి. దెర్ఫోర్ ఇదంతా డేంజరస్ బిల్ ఏం కాదు. భారతదేశం మీద వేయాలి, బ్రెజిల్ మీద వేయాలి, చైనా మీద వేయాలి, టర్కీ మీద వేయాలి, జపాన్ కూడా కొంటుంది ఆయిల్. పక్కన ఉన్న జపాన్ రష్యా నుంచి చాలా దగ్గరని పక్కన. సో అందువల్ల ఇవన్నీ చూస్తే మనం ఏదో పెద్ద డేంజర్ వచ్చేసింది. 500% వరకు అంటే అసలు వ్యాపారమే ఉండదు. జ్ఞాపకం పెట్టుకోండి, 50-75% దాటాక ఇంకా వ్యాపారాలు ఉండవు. అది ఎంబార్గోస్ అంటారు, ట్రేడ్ బ్రేక్ డౌన్ అంటారు. అమెరికా ఈవేళ క్యూబాతో, వెనిజులాతో, ఇరాన్తో వ్యాపారమే చేయట్లేదు. అలాంటి పరిస్థితి అమెరికా కూడా కష్టం కదా. సో చూడాలి, తప్పు కూడా కాదు, ఎందుకంటే రష్యా కూడా ఆలోచించుకుంటారు. రష్యా పీస్ వస్తే మనకు లాభం ఏంటని మీరు అడిగితే, భారతదేశానికి ఒక వారం రోజుల క్రితం జనవరి 3వ తారీఖున వెనిజులా గవర్నమెంట్ పోయాక చాలామంది అయ్యో ప్రజాస్వామ్యం ఏదేదో అన్నారు. కానీ ఆయిల్ ప్రైస్ పడిపోయింది కదా, $10 పడింది అనుకుంటా, $15 బ్యారెల్.
ఇది కూడా వాళ్ళు రష్యా యుద్ధం ఆగిపోతే ఇంకా పడిపోతుంది, ఇంకా పడిపోతుంది. సో భారతదేశం ఎదురు చూడాలి. భారతదేశం దీని గురించి ఏం బాధపడకూడదు. ఇది జరిగే పని కాదు అంత ట్యాక్స్ వేయటం, కానీ ఒక బెదిరింపు, రష్యాకి బెదిరింపు. ఇంత ట్యాక్స్ వేస్తారు, ఇలా ఇండియా చిన్న చిన్న చైనా కొంటా పోతుంది అనుకోండి, మీ ఇండియా కొంటాం మానేస్తుంది, ఆయిల్ కొంటాం మానేస్తారని ఫీలింగ్ వస్తుంది. కాబట్టి తప్పకుండా ఇది ఈవేళ అది భారతదేశం ఏం భయపడే పరిస్థితి మాత్రం కాదు. చూడాలి ఏమవుతుందో చూడాలి.
ఈ Senator Lindsey Graham and Richard Blumenthal ఈ బిల్లు రూపొందించారు. అంటే వీళ్ళ ఈ బిల్లు రూపొందించడం వెనక రాజకీయ ఉద్దేశం ఏంటంటారు? భారత్, చైనా, బ్రెజిల్నే ఎస్పెషల్లీ టార్గెట్ చేయడం వెనక రీజన్ ఏంటి అంటారు?
అది భారత చైనా ప్రజలే కాదే, ఉదాహరణగా చెప్పారు. ఇంక ఏ దేశం కొన్నా వాళ్ళ మీద, ఏ దేశం అది ప్రెసిడెంట్కి హక్కు ఇస్తున్నారు. 500% వరకు ఆయన వేయొచ్చు, హక్కు ఇస్తున్నారు. కానీ ఎందుకంటే దీంట్లో వెనకాల ఒక పెద్ద ప్రాబ్లం ఉన్నది. ఇప్పటి వరకు ట్రంప్ వేసిన టారిఫ్లు ఇలీగల్ అని వచ్చి సుప్రీంకోర్టులో ఇంకా ఫైట్ జరుగుతుంది. ఈ వేళ రేపు మాపు అసలు ట్రంప్ వేయొచ్చా టారిఫ్స్ అని వస్తుంది. అధికారం లేదు కదా, వాళ్ళ పార్లమెంటే ట్యాక్స్ వేయటానికి పార్లమెంట్కే పరిమితి కదా, అది కూడా జరుగుతుంది. సో ఈ బిల్లు పాస్ చేసి బెదిరించడానికి, రష్యాను బెదిరించడానికి, ఇది బెదిరింపు అయిపోతుందా రష్యా అంటే చాలా వరకు అవ్వచ్చు, చాలా వరకు అవ్వచ్చు రష్యా. ఎందుకంటే అలసిపోయి ఉన్నది, ఇంకా దెబ్బ తగిలితే ఇంకేం చేస్తామని ఉన్నది. ఈ బిల్లు వల్ల ఇండైరెక్ట్గా చూస్తే రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆగితే భారతదేశానికి మంచిదే చెడ్డదా? మంచిది కదా తప్పకుండా. సో నేను ఎదురు చూస్తున్నా, ఇది బెదిరింపు అంతే. ఆ బెదిరింపు ఎంతవరకు పాటిస్తారు, చేస్తారు. చైనా మీద వేయలేరు, చైనా మీద వేస్తే లెక్కలేరు. ఎందుకంటే చైనా నుంచి అమెరికా దిగుమతులు లేకపోతే ఆ ఇండస్ట్రీ లేదు, ఏమీ లేదు, ఫినిష్ అయిపోతుంది. చైనా నుంచి రేర్ ఎర్త్ మినరల్స్ అని ఉన్నది కదా, rare earth mineral magnets China చేస్తుంది, మేము ఆఫ్ చేస్తామంటున్నారు. ఆఫ్ చేస్తే అమెరికా ఆగిపోతుంది. సో అవన్నీ జరగవు, భారతదేశం తప్పుకుంటుంది అంతే. అది కూడా మనం ఆల్రెడీ నాకు అర్థమైనటువంటి గత 3 నెలల బట్టి పుతిన్తో భారతదేశం మేము మెల్లిమెల్లిగా తగ్గించుకుంటాం, ఇది ఇంపాసిబుల్ లేకపోతే చాలా వరకు రష్యన్ పర్చేసెస్ తగ్గిపోయినాయి కదా. ఎప్పుడైతే వెనజువేలా ఆయిల్ మార్కెట్లోకి వస్తాదని వచ్చిందో ఆయిల్ ధర పడిపోయింది. రష్యా అమ్మే ధర కంటే మనకు మార్కెట్లో తక్కువకు వస్తుంది. మనం రష్యా నుంచి ఎందుకు ఆయిల్ కొన్నాం? రష్యా స్నేహం కోసం కాదే, మార్కెట్ కంటే 20%, 30%, 40% తక్కువ ఆఫర్ చేసేది కాబట్టి కొన్నాం. గత ఎకనామిక్స్ కాబట్టి ఇది ప్రస్తుతం మీరు అడిగిన దానికి అంతవరకు రాదేమో అనుకుంటున్నా. 500% వేసేసి చైనా మీద అయిపోతే రష్యాకి ఏమి ఇబ్బంది లేదు, చైనా కొనుక్కుంటా పోతుంది, రష్యా అమ్ముతుంది. చైనా మీద వేయగలరా లేదా? అసలు నేను అడగవలసిన ప్రశ్న ఏంటంటే చైనా మీద 500 వేయకుండా మిగతా దేశాల మీద వేస్తే ఏం లాభం లేదు, ఈ బిల్లు సున్నా.
అది ఎగ్జాక్ట్లీ చైనా అంత.